ప్రేమ దేవుని పిల్లారా, మరొక అంశాన్ని మనం నేర్చుకుందాం, ధ్యానించుకుందాం. దీని ద్వారా ఇంకా బలపడాలని ఆశిస్తూ ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, కృపగల మా దేవ, నీకు వందనాలు నాయన. నాయన, నీ మాటలు పలుకుతున్న భాగ్యాన్ని, నీ మాటలు పలికే భాగ్యాన్ని నాకు అనుగ్రహించారు తండ్రి. ఇందును బట్టి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను తండ్రి. చెప్తున్న నాతో మీ తోడించండి నాయన. వింటున్న మీ పిల్లలందరినీ నాయన బలపరచండి తండ్రి. మహిమార్థంగా మమ్మల్ని అందరినీ వాడుకొని వేడుకుంటూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. ముందుగా కన్న తండ్రిని దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. వింటున్న వారందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుని మధురమైన జ్ఞాపకాలు అనే అంశాన్ని మీతో పంచుకోవడానికి నేను ఆశపడుతున్నాను. దేవుని మధురమైన జ్ఞాపకాలు అనగానే దేవుని మధురమైన జ్ఞాపకాలు దేవుడే చెప్పాలి కదా. నా మధురమైన జ్ఞాపకాలు నేనే చెప్పాలి, కానీ ఎదుటివారి జ్ఞాపకాలు నేను చెప్పడం ఏంటి అని ఆలోచన వస్తుంది. కానీ బైబిల్ గ్రంథాన్ని మనం చదువుతుంటే ఈ ఆలోచన మనకు కలుగుతుంది. దేవుని జ్ఞాపకాలు ఎలాగున్నాయి? ఇంతకీ జ్ఞాపకాల గురించి ఆలోచన చేస్తుంటే కొన్ని జ్ఞాపకాలు మనకు ఆనందాన్ని ఇస్తాయి, కొన్ని జ్ఞాపకాలు బాధ నుంచి దూరం చేస్తాయి, కొన్ని జ్ఞాపకాలు సంతోషాన్ని దూరం చేసి బాధలోనికి తీసుకుని వెళ్తాయి. ఇలాగా జ్ఞాపకాల గురించి ఆలోచన చేస్తుంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక జ్ఞాపకం ఉండనే ఉంటుంది. ఎన్నో జ్ఞాపకాలు ఉంటాయి. చదువుకునేటప్పుడు జ్ఞాపకాలు, ఉద్యోగం చేసిన చోట జ్ఞాపకాలు, ఎక్కడో ఒక చోట పని చేసినటువంటి జ్ఞాపకాలు, ఎక్కడో ఒక చోట ప్రయాణం చేసిన జ్ఞాపకాలు, ఏవో కొన్ని పెళ్ళిలో జ్ఞాపకాలు, ఎవరి పెళ్ళిలోనో జ్ఞాపకాలు, ఎవరి పుట్టినరోజున జ్ఞాపకాలు, ఇవన్నీ మనకు ఎన్నో గుర్తుండే ఉంటాయి. ఏదో అప్పుడు ఇది జరిగింది అనే జ్ఞాపకాలు, ఏదో చిన్న గాయమై ఉంటే అది కూడా జ్ఞాపకంగా, ఏమైంది ఇక్కడంటే ఏదో పదేళ్ళప్పుడు జరిగింది అనే జ్ఞాపకం మనకు ఉండనే ఉంటుంది. ఒక జ్ఞాపకం మనకు చాలా సంతోషాన్ని ఇస్తుందని, బాధనిస్తుందని మనకు అర్థమైతే, మరి దేవుడికంటూ ఒక జ్ఞాపకాల్లో పెట్టుకున్నాడు. ఆ జ్ఞాపకం ద్వారా ఏం జరుగుతుంది, ఎలాగుంటుందని మనం ఆలోచన చేస్తుంటే దేవుడు మధురమైన జ్ఞాపకాలని చెప్తున్నాను. ఎందుకంటే దేవుడు తన జ్ఞాపకంలో ఎన్నో ఉన్నాయి, మంచిగా లేనివి కూడా రాయించాడు. ఇలాంటివి ఉండకూడదు, ఇలా ఉండొద్దు అని రాయించాడంటే ఆయనకు ఆ జ్ఞాపకాలు మధురమైనవి కాదు, కానీ మంచి జ్ఞాపకాలు, దేవుడికి ఆ నచ్చినటువంటి జ్ఞాపకాలు, మధురమైనటివి ఆయనకు జ్ఞాపకాలు రాయించాడు. మనకు కూడా అలాంటి జ్ఞాపకాలు ఎన్నో ఉంటాయి, మంచి జ్ఞాపకాలు. ఏదో నేను ఆ పని చేశాను, లేకపోతే ఎలా ఉన్నాను, అప్పుడు ఇలా ఉండేవాడిని అని ఎన్నో జ్ఞాపకాలు ఉంటాయి. అయితే దేవుడు కూడా తన జ్ఞాపకాలు కొన్నిటిని మనం ఆలోచన చేస్తూ ఉంటే భక్తుల విషయాల్లో జరిగించిన వాటిని ఎప్పుడో వేల సంవత్సరాలు జరిగితే వాటిని మళ్ళీ గ్రంథస్థం చేయడం ఎంత జ్ఞాపకం దేవుడికి. ఈరోజు జరిగిన విషయాన్ని ఈరోజే మనం రాసుకుంటాం, మర్చిపోతామని, గుర్తుండదని. కానీ దేవుడు ఎప్పుడో జరిగిన విషయాన్ని ఎప్పుడో రాయించాడంటే ఎంత జ్ఞాపకం దేవుడికి. అంటే ఒక హానోకు దేవుడితో నడిచిన వాడని రాయించింది ఎవరు? దేవుడు. ఎప్పుడు రాయించాడు అని చూస్తే ఎప్పుడో రాయించినటువంటి మోషే గారి ద్వారా రాయించాడు దేవుడు. గ్రంథ ఆది కాండం, నిర్గమకాండం, ఈ కాండాలన్నిటిని మోషే గారు రాయి రాశాడు. అంటే ఎప్పుడు జరిగిపోయిన విషయం అది. ఎప్పుడు జరిగిందంటే ఎప్పుడో జరిగిన విషయాన్ని ఎవరి ద్వారా రాయిస్తున్నాడంటే చూడండి, మోషే గారి ద్వారా. అంటే ఎంత గుర్తుపెట్టుకున్నాడు దేవుడు, ఎంత జ్ఞాపకం పెట్టుకున్నాడు, దేవునితో నడిచిన వాడు అతనని ఎంత జ్ఞాపకం పెట్టుకున్నాడు. హేబేలు మంచి అర్పణ అర్పిస్తే దానిని కూడా జ్ఞాపకం పెట్టుకొని రాయించాడు కదా ప్రేమ దేవుని పిల్లారా. అయితే ఇలాంటి జ్ఞాపకాలు ఎన్నో మనం చూద్దాం. దీని ద్వారా ఏంటి ప్రయోజనం అనేది కూడా ఆలోచించేద్దాం. రాజులకు రాసిన రాజులు రాసిన రెండవ గ్రంథం, రాజులు రెండవ గ్రంథం ఒకటవ అధ్యాయం పద్నాలుగు వచనం మనం చూస్తే ఇక్కడ ఒక దైవజనుడి దగ్గరికి, ఏలియా గారి దగ్గరికి సమూహంగా వస్తున్నారు. యాభై మందిని పంపిస్తున్నాడు. ఆ యాభై మందిని దేవు నేను దేవుని సేవకునైతే దేవుడు దహించునుగాక అంటున్నాడు. రెండో వాళ్ళు వచ్చారు. రెండో వాళ్ళు కూడా ఏమంటున్నారంటే త్వరగా దిగిరమ్మని రాజు ఆజ్ఞాపించుచున్నాడు అని మాట్లాడుతున్నాడు. రాజు ఆజ్ఞాపిస్తున్నాడు రమ్మని ఎంత పిలుస్తున్నాడో చూడండి. కానీ రెండో వ్యక్తిని కూడా, రెండో గుంపు కూడా అలాగే పిలిచాడు. మూడో గుంపు వచ్చింది. మూడో గుంపు ఏం చేసిందంటే పద్నాలుగు వచనంలో చూస్తే ఇదేలాగానే మాట్లాడుతున్నాడు. ఆకాశం నుండి చిత్తగించము, ఆకాశం నుండి అగ్ని దిగి దిగి వెనుకటి పంచ శతాధిపతులను ఇద్దరిని వాని వాని యాభై మందితో కూడా దహించెను. అయితే నా ప్రాణము నీ దృష్టికి ప్రేమిగా ఉండనిమ్మని మనవి చేయగా, చూడండి, యెహోవా యెహోవా దూత వానికి భయపడక వానితో కూడా దిగిపోమ్మని ఏలియాకు సెలవిచ్చును. వీళ్ళేమో ఎలా ప్రవర్తించారు? ఒక దేవుని సేవకుడు అనేటువంటి పద్ధతి లేకుండా వచ్చి పిలుస్తున్నారు. ఇతను ఏమంటున్నాడంటే ఏలియా ఎదుట మోకాళ్ళుని దైవజనుడా అనే మాట పదమూడవ వచనంలో కనపడుతుంది. ఇతను ఎలా ఉంది ప్రవర్తన? మొదట వచ్చినటువంటి ఆ గుంపు ప్రవర్తన ఎలాగుంది, రెండవ వచ్చినటువంటి వారి గుంపు ఆ ప్రవర్తన ఎలాగుంది, మూడో వాళ్ళు వచ్చారు కదా వాళ్ళ ప్రవర్తన ఎలాగుందో చూడండి. వాళ్ళు దేవునిలో లేనివారు, లేనివారైనా వాళ్ళు దేవుడికి అనుకూలంగా దేవుడికి నచ్చే విధంగా ఉంటే వాళ్ళ గురించి రాయించాడు. ఎప్పుడో జరిగిపోయిన సంగతినే. ఈ రాయ రాయబడిన విషయాలను మనకు చెప్పలేదనుకోండి, మనకేం తెలిసేది? కానీ ఎందుకు రాయించాడంటే తన దృష్టిలో ఎలాగుందో చూడండి, ఒక మంచి జ్ఞాపకంగా పెట్టుకున్నాడు. ప్రేమ దేవుని పిల్లరా, తన ఎదుట ఎలాగ ప్రవర్తించాడో, సేవకుని ఎలా గౌరవించాడో అనే విషయాన్ని ఇక్కడ రాయించాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా వెళితే వాళ్ళని ఏమంటున్నాడంటే వాళ్ళని ఏమి చేయకుండా ఉంటున్నాడు. అప్పుడు సేవకుడు ఏమంటున్నాడు అంటే దహించాలి ఆకాశం నుంచి అగ్ని దిగి అనగానే చేయలేదు అన్న విషయం కూడా ఇక్కడ రాయించాడు. ఎంత జ్ఞాపకం దేవుడికి. ఇక ముందుకు మనం వెళితే చూద్దాం, రాజులు మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయం, రాజులు మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూద్దాం. తమ దేవతలకు ధూపం వేయుచు బలులు అర్పించుచుండిన పరస్త్రీలైన తన తన భార్యల నిమిత్తం అతడు ఇలాగ చేసెను అని రాయించాడు. ఎవరి గురించి అంటే ఇక్కడ సొలొమోను గురించి రాయించాడు. ఇక్కడ ఏం చేస్తున్నాడంటే దేవుడికి నచ్చని విషయాన్ని రాయిస్తున్నాడు. అదే ఇంకొక మాట మనం చూస్తే అక్కడ ఏం రాయిస్తున్నాడో మనకు అర్థమవుతుంది. అప్పుడు మనం ఆలోచించేద్దాం. దినవృత్తాంతంలో రెండవ గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం. షేబాదేశపు రాణి సొలొమోనును గూర్చి నా ప్రసిద్ధిని వినినప్పుడు గూఢమైన ప్రశ్నల చేత సొలొమోనును శోధించవలనని కోరి మిక్కిలి గొప్ప పరివారమును వెంటబెట్టుకుని గంధవర్గములను విస్తారము బంగారమును రత్నం రత్నములను ఒంటెల మీద ఎక్కించుకొని యెరూషలేమునకు వచ్చెను. ఆమె సొలొమోను వద్దకు వచ్చి తన మనసులోని విషయములన్నిటిని గురించి అతనితో మాట్లాడెను. ఎక్కడి నుంచి వచ్చింది? షేబా దేశం నుంచి. ఎక్కడ నుంచో వచ్చినటువంటి ఆమెకు గురించి మళ్ళీ రాయిస్తున్నాడు చూడండి.
ఎప్పుడో వచ్చినటువంటి ఆమె ఆయన దగ్గరకు వచ్చింది, ఆ మాటలు విన్నది, ఆమె మనసును హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు స్థిరం చేసుకుంది. నిజమే, చాలా గొప్పోడు దేవుడు, సొలొమోను గారికి చాలా గొప్ప జ్ఞానం ఇచ్చాడు దేవుడు అని అనుకుని వెళ్ళిపోయింది. కానీ ఆ విషయాన్ని మళ్ళీ ఎందుకు ఇక్కడ రాయిస్తున్నాడు? ఎప్పుడో జరిగిపోయిన విషయాలను మళ్ళీ రాయిస్తున్నాడంటే ఏ విషయాన్ని దేవుడు మర్చిపోలేదు. ఒకవేళ చెడున్నా దేవుడు గుర్తుపెట్టుకుంటున్నాడు, మంచి చేసినా గుర్తుపెట్టుకుంటున్నాడు. అంటే చిన్న వాటిని కూడా దేవుడు ఎంత గుర్తుపెట్టుకుంటున్నాడో చూడండి, ఎంత జ్ఞాపకం పెట్టుకుంటున్నాడో. ఇంకొక విషయం మనం చూసి ముందుకు వెళ్దాం. అపోస్తల కార్యములు అపోస్తల కార్యములు పదో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాల వరకు చూద్దాం. అపోస్తల కార్యములు పదో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వరకు. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరులో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఏదో ప్రార్థన చేసుకుంటున్నాడని చెప్పలేదు, తన జీవితం అంతా మూడు విషయాలతో చెప్పేశాడు ప్రేమ దేవుని పిల్లారా. బహుధర్మం చేసేవాడని, భయభక్తులు కలిగి ఉండేవాడని, ఇంకా చూస్తుంటే దేవునికి ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడు గుర్తుపెట్టుకుంటున్నాడు. చూడండి, మనం ఏమనుకుంటున్నాం అంటే దేవుడు మర్చిపోయాడేమో అనుకుంటున్నాం. దేవుడికి నేను చేస్తూ ఉంటే, నేను ఇంతగా దేవుడి దగ్గరకు వస్తుంటే నేను గుర్తులేమో, నేను చేసే ప్రార్థన వినలేదని దేవుడు గుర్తులేదేమో అని మనం అనుకుంటున్నాం. కానీ ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకుంటున్నాడు. ప్రతి విషయాన్ని దేవుడు గుర్తుపెట్టుకొని ఎప్పుడో జరిగినటువంటి వాటిని ఎప్పుడో రాయిస్తున్నాడంటే చూడండి, జరుగుతానే వెంటనే రాయించుంటే వెంటనే రాయించాలి అనుకోవచ్చు. ఎప్పుడో రాయించాలంటే వాటిని వదిలిపెట్టేసి రాయించవచ్చు కదా. ఎందుకంతగా దేవుడు రాయిస్తున్నాడు అంటే ఎంత జ్ఞాపకం పెట్టుకుంటున్నాడు దేవుడు. ఇలాగా ఈ విషయాలన్నీ ధ్యానిస్తే ఒక ఆలోచన మనకు రావాలి. ఇంకొక మాట ఆలోచన చేద్దాం. అపోస్తల కార్యములు పద్దెనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అలెగ్జాంద్రు వాడైన అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చును. అతడు విద్వాంసుడును లేఖనములందు ప్రవీణుడై ఉండెను. చూడండి, ఇతడు విద్వాంసుడు అంట, అంటే బాగా టాలెంట్ ఉన్నవాడు, ఎక్స్పర్ట్, అన్నిటిలో బాగా పట్టున్నటువంటి వాడు. ఇతడు చదువుల్లో బాగా ఉండేవాడు. చూడండి, అన్నిటిలో బాగా తెలిసిన వాడికి ఏముంటుందంటే గర్వం ఉంటుంది. ఒకరి దగ్గరకు నేర్చుకోవాలన్నాం అనుకోండి, ఏమంటారు వాళ్ళు వెంటనే? వాళ్ళ దగ్గర నేను నేర్చుకున్నది అంటారు, వాళ్ళకి ఏం తెలుసు అని మాట్లాడతారు. కానీ ఇక్కడ చూస్తుంటే అపోల్లో అనేటువంటి ఆ యూదుడు ఎఫెసులో ఉన్నాడు. ఎక్కడున్నాడు చెప్తున్నాడు.
యూదులు వీళ్ళు అని చెబుతూ అతడు విద్వాంసుడు, లేఖనములందు ప్రవీణుడు. బైబిల్లో ఉన్న వచనాలు కూడా, బైబిల్లో ఉన్నటువంటి వాడి కూడా బాగా తెలిసిన వాడంట. ఈ తెలిసినటువంటి వాడు ఎలాగుంటాడు, ఎంతగా ఉంటాడు? కానీ ఇతని గురించి దేవుడు చెబుతూ ఇరవై ఆరో వచనం, ప్రిస్కుల్లా అకులయు విని అతన్ని చేర్చుకొని దేవుని మార్గం మరి పూర్తిగా అతనికి విషదపరిచరి. చూడండి, పూర్తిగా అతనికి తెలుపుతున్నారంటే, వింటున్నాడంటే ఎంత మంచి వ్యక్తి అపోలో గారు, ఎంత మంచి వ్యక్తి. అలాగ నేర్చుకుంటారు ఎవరైనా? అంత జ్ఞానం ఉండే వ్యక్తి, అంత లేఖనాల మీద పట్టు ఉండే వ్యక్తి ఎవరి దగ్గర కూర్చొని నేర్చుకుంటారా? కానీ యేసుప్రభు గురించి అంతగా తెలియదు కదా. యూదులు అనగానే పాత నిబంధన తెలిసేమో కానీ యేసుప్రభు గురించి అంతగా తెలియదు కదా. అప్పుడు నాకు యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఎక్కువగా తెలియదు అని ఎవరి దగ్గర కూర్చొని నేర్చుకుంటున్నారు? అక్కుల ప్రిస్కుల్లా వాళ్ళు ఎవరు? డేరాలు కుట్టేవారు. వాళ్ళ దగ్గర కూర్చొని నేర్చుకోవడం ఏంటి అంత గొప్పవాడు? వాళ్ళ దగ్గర తెలుసుకోవడం ఏంటి అంత గొప్పవాడు? వాళ్ళ దగ్గర కూర్చొని నేర్చుకోవాలంటే ఏమి అడ్డు రాలేదు ఆయనకు. ఆయన ఉద్దేశాలు, ఆయన మనసులో ఏంటి వీళ్ళ దగ్గర అనేటువంటి ఏమన్నా లేవా ఫీలింగ్స్? ఏమి లేకుండా కూర్చొని నేర్చుకుంటున్నాడంటే ఎంత స్వచ్ఛమైన మనసు ఉంది ఆయనకు, ఎంత మంచి ఆలోచన ఉంది ఆయనకు. కాబట్టి ఆయన గురించి మరలా ఏమి చెప్తున్నాడు ఇక్కడ? చా వాళ్ళ దగ్గర నేర్చుకుంటున్నాడు అనే విషయాన్ని మరలా మనకి ఇక్కడ రాయిస్తున్నాడంటే అపోల్లో గారి గురించి దేవుడు ఎంత జ్ఞాపకం పెట్టుకున్నాడు ప్రేమ దేవుని పిల్లారా. ఎంత జ్ఞాపకం పెట్టుకొని పరిశుద్ధాత్మ ప్రేరణతో లూకా గారి ద్వారా ఈ పత్రికను, ఈ గ్రంథాన్ని రాయించాడంటే జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ఇంకా ఒక ముందుకు వెళితే చూద్దాం, ఇంకొక మాట చూసుకొని మనం ఆలోచించేద్దాం. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం, లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం రెండవ వచనం, మొదటి వచనం కూడా చూద్దాం. కానుక పెట్టెలో తమ కానుకలు వేయుచున్న ధనవంతులను ఆయన పారజూసెను. ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూసి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను. వారందరూ తమ కలిగిన సమృద్ధుల నుండి కానుకలు వేసిరు కానీ ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసినని వారితో చెప్పెను. అంటే ఇక్కడ కూడా మనం చూస్తుంటే బీద విధవరాలు వేసిందంతా రెండు కాసులు. వాళ్ళు ధనవంతులు ఈమె కంటే ఎంత ఎక్కువ వేస్తుంటారో, పది రెట్లు ఎక్కువ వేసుంటారో, లేకపోతే వంద రెట్లు ఎక్కువ వేసుంటారో, లేకపోతే ఆమె రెండు ఇచ్చుంటే వీళ్ళు రెండు వేలు వేసుంటారో మనకు తెలియదు కదా. కానీ ఇంతమంది గొప్ప వాళ్ళు అక్కడికి వచ్చి కానుక వేసి ఉంటున్నారంటే ఈమె కంటే అందరూ బాగా ఎక్కువ వేసి ఉండొచ్చేమో, అందరూ ఎక్కువే వేసి ఉన్నారు కూడా. అలాంటప్పుడు ఈమెను ఎందుకు తీసుకుంటున్నాడు?
ఈమెను ఎందుకు ఆ విషయాన్ని తీసుకుంటున్నాడు? యేసు ప్రభువు అప్పుడు మాట్లాడుతున్న ఆ మాటలను అంతటితో వదిలిపెట్టేయాలి కదా. మళ్ళీ ఎప్పుడు ఇది రాసింది? యేసు ప్రభువు చనిపోయి తిరిగి లేచిన తర్వాత తర్వాత చాలా కాలానికి కదా ఈ గ్రంథం రాయబడింది. అప్పుడు ఆమెను గుర్తుపెట్టుకొని రాయిస్తున్నాడంటే, వేసిన రెండు కాసులను గుర్తుపెట్టుకొని రాయిస్తున్నాడంటే దేవుడు ఎంత ఉన్నతుడో మనకు అర్థం అవ్వాలి ప్రేమ దేవుని పిల్లరా. మనస్ఫూర్తిగా దేవుడికి చేసే ప్రతి విషయాన్ని మనం చిన్నదనుకోవచ్చు, ఎదుటి వాళ్ళు చిన్నదనుకోవచ్చు, లేకపోతే ఏంటి ఇది అనుకోవచ్చు, ఒకరు చిన్నగా చూడొచ్చు. కానీ దేవుడికి మనసుపూర్తిగా మనం ఇచ్చేటువంటి అర్పణ కావచ్చు, మనసు కావచ్చు, సమయం కావచ్చు, దేవుడు అంత తేలిగ్గా మర్చిపోడు. ఎలాగైతే ఈ బీద విధవరాలను జ్ఞాపకం పెట్టుకుంటూ మనతో చెప్పుతున్నాడో, ఎంతమంది గుర్తు చేయించాడో చూడండి. ఈరోజు పబ్లిసిటీ రావాలంటే, అందరికీ తెలియాలంటే ఎంత ఖర్చు పెట్టుకోవాలి, ఎంత ధనం కావాలి, ఎంతమందిని ఉపయోగించుకోవాలి. కానీ ఈమె ఎంతమందికి ఉపయోగపడుతుంది? బీద విధవరాలు చూపినటువంటి ఆ ప్రేమ, ఆమె ఇచ్చినటువంటి ఆమె జీవన విధానం అంతా ఉన్నది అదే, ఉన్నదంతా ఇచ్చేస్తుందంటే చూడండి, ఆమె దగ్గర ఎంతున్నా ఇచ్చేస్తుంది అనే మైండ్ ఆమెకు ఉంది కాబట్టే రాయించాడు ప్రేమ దేవుని పిల్లారా. కాబట్టి అంత గొప్ప జ్ఞాపకాలు దేవుడికి ఉన్నాయి. మరి ఇంత గొప్ప జ్ఞాపకాలు, మధురమైన జ్ఞాపకాలు దేవుడికి ఉంటే మనం చేసే వాటిని కూడా మర్చిపోతాడని మనం ఎలా అనుకోవాలి? రెండింటిని గుర్తుపెట్టుకుంటున్నాడు. ఒక బాగా టాలెంట్ ఉన్న వ్యక్తి, బాగా బైబిల్ తెలిసిన వ్యక్తి, జ్ఞానం ఉన్న వ్యక్తి, ఏమి తెలియని వారితో వారితో పాటై వారిలో ఒకడై నేర్చుకుంటున్నటువంటి అపుల్లో గురించి దేవుడు అంత గొప్పగా రాయించాడు. ఇలా చూస్తుంటే ప్రతి విషయాన్ని దేవుడు ఎంత జ్ఞాపకం పెట్టుకుంటున్నాడు. సొలొమోను గారి దగ్గరకు వచ్చినటువంటి ఆ షేబా దేశపు రాణి ఎక్కడి నుంచి వచ్చిందో జ్ఞాపకం పెట్టుకుంటున్నాడు. దేశం పేరు మెన్షన్ చేయించాడు. షేబా దేశపు రాణి పలానా ఎక్కడో దేశం నుంచి వచ్చింది. మరి మనం వాక్యం కొరకు ఈ నుంచి ఎక్కడికో వెళ్తే గుర్తుపెట్టుకోవడం అనుకుంటే ఎలా? మన దేవుడికి ఇస్తే గుర్తుపెట్టుకోవడం అంటే ఎలా? మన జీవితంలో ప్రతిదీ జరిగితేనే దేవుడు వింటున్నట్టు అనుకుంటే ఎలా? కొన్ని జరగకపోతే వినలేదనుకునే అనుకుంటే మనం ఎలా ప్రేమ దేవుని పిల్లరా? అలా ఎప్పుడు మనం అనుకోకూడదు. దేవుడు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం పెట్టుకుంటున్నాడు. మనకు జ్ఞాపకాలంటే ఇష్టం, అదొక మంచి వాటిని జ్ఞాపకం పెట్టుకుంటాం. కానీ దేవుడు తన కొరకు చేసే ప్రతి దానిని జ్ఞాపకం పెట్టుకుంటాడు. ఈ వేటిని వదిలిపెట్టాడు ప్రేమ దేవుని పిల్లరా, అన్నిటిని గుర్తుపెట్టుకుంటాడు. తగిన విధంగా దేవుడు మనకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఇంతకంటే మించిందిగా పరలోకాన్ని ఇస్తానంటున్నాడు ప్రేమ దేవుని పిల్లరా. ఇంకేం కావాలి మనకు చెప్పండి. కనుక అరవై ఆరు పుస్తకాల్లో ఉన్నటువంటి అన్నిటిని మనం చూస్తుంటే దేవుడికి నచ్చనివి ఏ విధంగా అయితే జ్ఞాపకంగా పెట్టుకొని రాయించాడో, ఇలా ఉండకూడదు అని రాయించాడో, ఇలా ఉండండి అని కూడా రాయించాడు. ప్రేమ దేవుని పిల్లారా, అలా ఉండండి అని రాయించిన వాటిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. కానీ అలా ఉండొద్దు అన్నటి వాటిని మనం ఆదర్శంగా తీసుకుంటున్నాం. దేవుడు మనం ఎక్కువగా ఆ లోకంలో ఆ చెడు ఎక్కువ భిన్న ఇన్స్పైర్ అవుతారు చెడుకు అని అంటూ ఉంటారు. బైబిల్లో కూడా ఎక్కువ రాయించాడు దేవుడు, ఇలా ఉండకూడదని రాయించాడు. అదేవిధంగా ఇలా ఉండండి అని కూడా రాయించాడు. కాబట్టి ఉండమని రాయించిన వాటిలో చూస్తుంటే చాలా సంతోషపడుతున్నాడు దేవుడు. నిజంగా అపోలోని చూసి, అపోలో గారిని చూసి సంతోషపడుతూ రాయిస్తున్నాడు. ఇక్కడ కూడా ఆమెను చూసి మాట్లాడుతున్నాడు, జీవనం అంతా వేసింది ఆమె అంటున్నాడు. భేద విధవరాలు. నిజంగా ఆమె పేరే కానీ పెట్టుంటే ఇక్కడ ఎంతమందికి పెట్టుకున్న వాళ్ళని చెప్పండి ఆ పేరును. కానీ బీద విధవరాల గురించి దేవుడు రాయిస్తున్న మాటను మనకెంతో బలాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది. కనుక బైబిల్ గ్రంథంలో మనకి ఇవన్నీ కనపడుతుంటాయి. ఎప్పుడో జరిగిపోయిన వాటిని వదిలిపెట్టలేదు. ఎప్పుడో దేవుడికి వాళ్ళు తీసుకున్న నిర్ణయాలను వాళ్ళు దేవుడు వదిలిపెట్టలేదు. వాళ్ళు దేవుళ్ళు ఎలా భక్తిగా ఉన్నారో, శ్రమల్లో ఎలా భక్తిగా ఉన్నారో, ఎలాగ నిలబడ్డారో అన్ని విషయాలను దేవుడు రాయించాడు. కనుక ప్రతి ఒక్కరూ బైబిల్ చదువుతూ ఏదో దేవుని కొరకు నేను బ్రతుకుతూ ఉంటే, దేవుని కొరకు నేను నిలబడుతూ ఉంటే నా గురించి కూడా వీళ్ళలాగే జ్ఞాపకం పెట్టుకుంటాడు. ఏదో వీళ్ళు జ్ఞాపకాలను పెట్టుకున్న వాళ్ళని తన హక్కును చేర్చుకోవడానికి యేసు ప్రభువును పంపించబోతున్నాడు, పరలోకానికి తీసుకువెళ్ళబోవడానికి. మనల్ని కూడా దేవునిలో మనం కూడా ఎలాగే ఉంటే, దేవునిలో మనం కూడా మంచిగా ఎలాగా ఆలోచన చేస్తూ వీళ్ళని ఆదర్శంగా తీసుకుని దినదినము మనం దేవునిలో బలపడుతూ ఉంటే మన విషయంలో కూడా ప్రతిరోజు డైరీ రాసుకుంటారు కదా ప్రతి ఒక్కరు, కొందరు రోజు రాసుకుంటారు, అదో ఉదయం ఏం చేశాను, సాయంత్రం ఏం చేశానని. కానీ దేవుడు భక్తిగా మనం ఉంటే ప్రతిరోజును, ప్రతి దినాన్ని ప్రతి దినాన్ని ప్రతి గంటను దేవుడు ఏదో ఈ టైంలో బైబిల్ చదువుకున్నాడు, ఈ టైంలో ప్రార్థన చేసుకుంటున్నాడు, ఇలాగ ఉన్నాడు, నా మాటను ఇలా పాటిస్తున్నాడు, నా మాటను ఇలా కలిగి ఉన్నాడని దేవుడు జ్ఞాపకం పెట్టుకుంటాడు. ప్రేమ దేవుని పిల్లరా, కనుక ఎవరో జ్ఞాపకం పెట్టుకోలేదు, ఎవరో మనల్ని గుర్తించలేదు అనుకోకుండా, ఎవరో మనల్ని పట్టించుకోలేదు అని ఆలోచన చేయకుండా, ముల్లోకాలకు అధిపతిగా ఉంటున్న ఆయనే చిన్న ఇసుకరేణువంత ఉన్నటువంటి మనల్ని ఎంత జ్ఞాపకం పెట్టుకున్నాడంటే ఇంకేం కావాలి మనకు? ఎవరో ఒక గొప్ప వ్యక్తి మనం ఇచ్చేటువంటి వస్తువు తన దగ్గర ఉంటేనే ఆనందపడిపోతామే. ఎవరో ఉన్నతుడుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, అధికారి మనం ఇచ్చే చిన్న వస్తువును ఇంట్లో పెట్టుకొని ఉంటే చూసినప్పుడు సంతోషపడతామే. అలాంటిది మనం చేసేటువంటిది ఎంత?
మనం చేసేటువంటిది ఎంత, మనం ఎంత ఇంతకు ఆయన పాదపీఠం భూమి అయితే ఇందులో మనం ఎంత, ఇక్కడున్న మనము దేవుడికి చేసేది ఏంటి, ఎంత చిన్నది. ఇవి దేవుడు గుర్తుపెట్టుకున్నాడంటే ఇంతకంటే మనకి ఏం కావాలి ప్రేమ దేవుని పిల్లారా. కనుక ప్రతి ఒక్కరూ దేవుడు తన మధురమైన జ్ఞాపకాలుగా మనం దేవునిలో కలిగి ఉన్న అన్నిటిని గుర్తుపెట్టుకుంటున్నాడని సంతోషపడుతూ భక్తిని వృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవుని కొందనాలు నాయన, ఇప్పటి వరకు తోడుగా ఉన్నావు తండ్రి. నాయన మనుషులు మర్చిపోయినట్లుగా తండ్రి, ఎన్ని మేలులు చేసినా తండ్రి మర్చిపోయినట్లుగా తండ్రి, మీరు కూడా మర్చిపోతారనే తండ్రి ఆలోచన తండ్రి మీ పిల్లలకు రాకూడదని తండ్రి ప్రతి విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుంటున్నారని తండ్రి. నాయన భూమి మీద ఉన్నటువంటి మేమెంత తండ్రి, ముల్లోకాలకు అధిపతిగా ఉన్న మీరెక్కడనైనా మమ్మల్ని ఎంతగా పట్టించుకుంటున్నారంటే తండ్రి, మమ్మల్ని ఎంతగా తండ్రి గుర్తిస్తున్నారంటే నాయన, ఎవరు గుర్తించినటువంటి గుర్తింపు నాయన మీ దగ్గర ఉంటుండగా తండ్రి వాక్యం ప్రకారంగా నిలబడే భాగ్యాన్ని ఇవ్వండి తండ్రి. వాక్యం వింటున్న మీ పిల్లలందరినీ బలపరచమని వేడుకుంటూ నన్ను తండ్రి నీ చేతులకు అప్పచెప్పుతూ మహిమ ఘనత ప్రభావాలు నీకు చెల్లిస్తూ ఈ ప్రార్థన యేసు ప్రభు నామములో అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.